ఒక్కొక్కటి కిలో ఉంటుంది.
చాలా పెద్ద చేపలయ్యా.
ఫ్రెండ్
మా అన్న వెనకబడిపోతున్నాడు. హాయ్ అంటే
ఎన్ని తినుంటావా? దాదాపు ఒక పది దాకా తినేసట్లా.
కానీ పేస్ట్ డబ్బా ఒకటి ఉండింది. పేస్ట్ డబ్బా ఉంటుంది దాన్ని చూసి నేను ఒక చిన్న ప్రశ్న వేసా మా ఆయన్ని. ఉయ్యాన్ని పొల్లుదామేమంటే తోమలేదు అన్నాడు. అదిగో పేస్ట్ ఉంది ఇక్కడ తోమ. నాకైతే చిన్న నవ్వు కాదు, అసలు సీరియస్గా అడిగాను నేను. ఆయన కూడా సీరియస్గా చెప్పాడు తోమలేదు అన్నాడు. అదిగో పేస్ట్ ఉంది తోమి అన్న. అప్పుడు ఇక ఏం చెప్తున్నా కానీ నేను నవ్వుకుంటా అంటే నా సార్ కుళ్ళగా చూస్తున్నాడు. నువ్వు అనుకోని ఉంటావు నేను నీ మాట అడుగుతాను అనుకోలే.
ఎందుకో నువ్వు సీరియస్గా పిలిస్తే కొంచెం ఏదో ఇది అడుగుతున్నామో అనుకున్నా. నువ్వు చూస్తే ఆ పేస్ట్ చూపించి పులిదొంగ అంటూ
నువ్వు నేను. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, చాలా రోజులైన చెరువుకు వచ్చి ఈ రోజు ఫస్ట్గా వచ్చాము. పైగా ఇంకోటి ఏంటంటే ఇంటి దగ్గర పనులు చే ఇంటి పనులు కొంచెం అలసిపోయినట్టు ఉంటుంది ప్రాణం. ఇట్లా మా ఆయనతో పాటు చెరువుకు వస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అందుకోసమే నేను మా ఆయనతో పాటు చెరువుకైతే వస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. వీడియోలకి తెలిపోదాం. ఈరోజు ఏం చేపలు పడ్డది కూడా చూసేద్దాం.
చాలా రోజులైందండి చెరువుకి వచ్చి.
చెరువు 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 చెరువు.
ఇందా
నేను నట్టుతుంటే పాతుంది తెప్ప, మా ఆయన గడేస్తున్నాను బాట్ల. చూడండి ఎంత కష్టపడుతున్నా. చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది చెరువు, పిట్టలు, చేపలు, చాలా బాగుంటుంది. ఇందుకోసమే వస్తాను నేను మా ఆయనతో పాటు. చూడండి ఎట్టుంది, ఎంత నిశ్శబ్దంగా, నీళ్ళు పచ్చగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కొత్త ప్లేస్ లాగుంది,
మామ అల్లుడి పేస్ ఇది.
ఇక్కడేనా?
ఫ్రెండ్స్, ఈ కొడంలో చూడండి ఎట్టయిపోయిందో. నేను బర్రెలు తొక్కేసి అనుకున్నాను. సరైన చేపలండి ఈ కొడంలో వరకు. ఒక్కొక్కటి కిలో ఉంటుంది,
చాలా పెద్ద చేప కదా ఇది. ఇప్పుడు ఇంత పెద్ద చేప చూడలేదు దీన్ని. చాలా పెద్ద చేప ఇది.
కిలో పైన ఉండలేదా దెయ్యపు చేప.
దయ్యపు చేప. దాంట్లో ఏ బాకయా
వదిలేదు లైట్లు ఈరోజు చెరులో తీసుకెళ్ళి ఆ ధరని ఏదైనా గుంటలలో వదలటమే. ఫ్రెండ్స్ చూడండి, బర్రె అయితే తొక్కేసిందండి. బర్రెలు గేదెలు తొక్కేసి ఈ బోన్ అయితే
నొక్కులు నొక్కులుగా అయిపోయింది
నొక్కలు నొక్కలు ఇంకా పనికిరాదండి ఇది. ఎంత చేసినా వేస్టేను. ఒకసారి బర్రి పాదం పడిందంటే ఇంకా వేస్ట్.
అది. ఆ కొడం కట్టడానికి ఎంత టైము, ఎంత ఎంత అంటే నమ్మకం పెట్టుకొని చేపలు పట్టాలని చేస్తుంటే బర్రె ఒకసారిగా చూడు ఏం పని చేసేసింది, తొక్కేసి.
ఏం చేసినా వేస్ట్ అది. అదైతే సెట్ కాదనమాట. ఇంకా
చాలా పెద్ద చేపలయ్యా,
ఫ్రెండ్స్, ఈ రెండు దెయ్యపు చేపలను అయితే దరికైతే గట్టికైతే తీసుకెళ్తాం. ఎప్పుడు వదిలేస్తాను కదా, చాలామంది కామెంట్ చేశారు వీటి వల్ల చెరువుకే ప్రమాదం అని చెప్పి చేశారనమాట. అందుకని వీటిని తీసుకెళ్ళి చంపను కానీ ఆ దరిన ఒక బావిలు ఉంటాయి, బావిలు ఉంటాయండి మా సైడు, వాటిలో అయితే వదిలేస్తా. ఇంకా అవి చెరువుకే రాకుండా.
చాలా పెద్దగా ఉన్నాయి ఆ చేపలు. మామూలుగా చిన్న చిన్న చేపలు చూసాను కానీ చూడు ఎంత పెద్దదిగా ఉంది.
గాలి
గాలి చూడు స్టార్ట్ అయింది, గాలి తోలటమా.
ఎవరు ముందెళ్తే వాళ్ళ చేపలు సేల్ అయిపోతాయి. ఎవరు ముందెళ్తే వాళ్ళ చేపలు సేల్ అయిపోతాయి ముందు త్వరగా.
ముందే అన్న వస్తున్నాడు, మా అన్న వెనకబడిపోతున్నాడు. హాయ్
ఉన్నాయి ఇట్లల్లా.
బాయ్, మాకు ఇంకా పని ఉంది, లేట్ అవద్దు మాకు. వస్తాం, లేట్ అవద్దన్న. మనకి కాదయ్యే.
ఓ గృహలో నుంచి బయటకు వచ్చినట్టుంది.
గుహల నుంచి బయ
చూడు చెట్టు
ఇవి ఈ మధ్య మునిగిపోయినదే, అసలు ఎండిపోయింది.
వా
చాలా వరకు తగ్గి చాలా వరకు తగ్గాయి నీళ్ళు.
తగ్గలేదు, నీళ్ళు ఫుల్గా కదా వస్తున్నది, బాగా ఎండిపోయినది కింద కల్లా.
అట్టే ఉందా? చాలా రోజులు అయ్యి వచ్చిందే, అందువల్ల ఏం అర్థం కాలేదు ఆ మొక్క.
నీళ్ళు వస్తూ ఉన్నాయి ఫుల్గా, మునగతా ఉన్నది రోజు రోజు.
ఏమో ఏంది తినేది నువ్వా?
ఫ్రెండ్స్ <laughs> ఇప్పుడు కృపాకైతే తినడానికి నేను ఒకటైతే తీసిస్తున్నాను.
అంగట్లోకి వచ్చి తీసేస్తున్నట్టుంది అని.
ఇదిగో
కుల్ఫీ
కుల్ఫీ ఐస్ క్రీమ్. ఇంకా ఏమైనా ఉన్నాయా చూడు
నాకేం కనిపించలేదు చూడు, అట్లాగున్నాయి. ఫ్రెండ్స్ మా ఆయన చెరువులో నాకు కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చాడు. టేస్ట్ అయితే ఎలాగుందో చూసేస్తాను. పోయి దీన్ని తినొచ్చయా?
కింద తిను, పైది వారికే.
బయట వరకే తప్పగా ఉందా? తింటుంటే అదొక టేస్ట్ అనమాట, అంతే. అంటే ఈ దీని టేస్ట్, ఈ కుల్ఫీ టేస్ట్ దీన్ని ఏమంటారు?
తుంగాదు కదా ఇట్లి, ఇట్లదే ఇట్లా మొగ్గ.
కదా
ఇప్పుడు దాకా బాగా ఒకటి కాదు రెండు కాదండి, స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టింది.
ఒకటి కోసిచ్చాడు ఫ్రెండ్స్ ముందు. ఇంకా ఇగో ఈ తుంగలలో నాకైతే కనిపించేది లేదు. నేను ఒకే కనిపించి కోసుకుందామంటే చెప్ప వెళ్ళిపోతా ఉండేది. కోసిచ్చిందే తిన్నా ఇంత అంతవరకు, కానీ చెప్పగా ఉండే.
అబ్బా ఎన్ని తినుంటావా? దాదాపు ఒక పది దాకా తినేసట్లా. చూడు ఏమంటుంది, సప్పగా ఉందంట. సప్పగా ఉంటే అన్ని ఎందుకు తిన్నావు?
అంటే చెరువుకు సంబంధించిన టేస్ట్ తగ్గట్టే ఇదే ఉంటుంది. బాగుంది. టైం పాస్ తింటా వస్తాను, మా ఆయనతో మాట్లాడతా, వీడియో తీస్తా, ఈ కనిపిస్తే కొంచెం కోసుకుంటా. అంటే అన్ని అసలు ఈ కనుక్కోలేకపోతున్నాం తుంగల వీటిని కలిసిపోతున్నాయి. ఇన్ని చూపిస్తే అదిగో అంటే అప్పుడు ఆడికి వెళ్తే అట్లా చించుకుంటూ అట్లా తిన్నా ఇట్లనే. చాలా బాగున్నాయి.
ఇదిగో రొయ్యి, రొయ్య ఒకటి పడిందండి.
రొయ్యబడింది ఒకటే, గిట్లు వదిలేసిందే. చూడు ఎట్టుందో.
వెళ్దాం ఇంటికా.
వెళ్ళిపోతాం ఇక.
ఇంటికైతే బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్. చేపలైతే మనకైతే పడలేదు, చెప్పానుగా నిన్న లైవ్లో చెప్పాం కదా, అదేనమాట. చేపలైతే లేదు,
లైవ్ చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది ఖచ్చితంగా మేము ఎందుకు ఫిషింగ్ చూపించలేదు ఏందనేసి. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే చెరువులో ఉంటుంది. ఫిషింగ్ ఇలాగ ఇలాగనేది
ఉంటుంది, ఏరే వేటలు ఉంటాయి.
ఏరే వేట వేట అంటే ఒకే రకంగా ఉంటుంది కదా, రకరకాల వేటలు ఉంటాయి. అలాంటి వేటలే ఖచ్చితంగా చూపిస్తాం. ఇంటికైతే బయలుదేరేస్తున్నాం.
ఎలా రోజులైన చెట్టుని చూసి
చెట్టుని చూసి చాలా రోజులైంది, అసలు అటు సైడ్కే రాకుండా ఆగిపోయాం. ఫ్రెండ్స్ ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. కొడాలని చూసుకున్నాం. చేపలు అయితే పెద్దగా పడట్లేదు మనకి ఈ మధ్య, చెరువు కూడా రావట్లేదు. ఇంటికైతే బయలుదేరేసాము.
బాగా తిని మూతంతా పూసుకున్నా కదా, తుడుచుకో మూతే.
ఫ్రెండ్స్ చిన్న ఎంటర్టైన్మెంట్ జరిగింది నాకు మా ఆయనకి మధ్య. అక్కడ కొడవ తీసి పెట్టే దగ్గర అది వచ్చేసినాయి. అవి ఎట్టొచ్చినాయో తెలియదు కానీ పేస్ట్ డబ్బా ఒకటి ఉండింది. పేస్ట్ డబ్బా ఉంటుంది, దాన్ని చూసి నేను ఒక చిన్న ప్రశ్న వేసా మా ఆయన్ని, పోయాను పొళ్ళుదామేమంటే తోమలేదు అన్నాడు. అది పేస్ట్ ఉంది ఇక్కడ తోమ. నాకైతే చిన్న నవ్వు కాదు, అసలు సీరియస్గా అడిగాను నేను. ఆయన కూడా సీరియస్గా చెప్పాడు, తోమలేదు అన్నాడు. ఇదిగో పేస్ట్ ఉంది తోమి అన్న. అప్పుడు ఇక ఏం చెప్తున్నా కానీ నేను నవ్వుకుంటా అంటే నా సార్ కుళ్ళగా చూస్తున్నాడు. నువ్వు అనుకొని ఉంటావు నేను నీ మాట అడుగుతాను అనుకోలే.
ఎందుకో నువ్వు సీరియస్గా పిలిస్తే కొంచెం ఏదో ఇది అడుగుతున్నామో అనుకున్నా, నువ్వు చూస్తే ఆ పేస్ట్ చూపించి పులిదొంగ.
ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి. అది అనుకోకుండా వీడియో తీసి చెప్పుంటే మాత్రం భలే ఉండేది. కానీ ఊరిని నన్ను చూసి అడిగేసాను నేను ఆ ప్రశ్న, మా ఆయన సమాధానం చెప్పేశాడు. చాలా కామెడీ అనిపించింది. ఎండిపోతున్నాయి గాలికి పెదాలతో కూడా మాట్లాడలేకపోతున్నాం.
వెళ్ళిపోతాం, వచ్చేసాం
వచ్చేసాం.
ఫ్రెండ్స్. మన తెప్ప అయితే తీసుకెళ్ళలేదు, కృప వాళ్ళ నాన్న తెప్పనైతే తీసుకెళ్ళాం అనమాట. మన తెప్ప బాగా పాడైపోయింది.
బాగా అదిగో యథాలంగా ఉండదు, కర్రలు పెట్టాలా అదే మన తెప్ప. అందుకని మా నాన్న తప్పేసుకొని వచ్చేసాము. మా నాన్న అట్టే ఈ టైంలో రాడు, ఆయన వస్తే ఉదయాన లేకపోతే సాయంత్రంగా వస్తారు.
ఒకవేళ వచ్చినా తిరుక్కొని చూసుకుని వెళ్ళిపోంటాడు ఆయన. ఏరే వాళ్ళ తెప్ప అసలు వేసుకోపోడు,
అవును, పోయి తెప్ప పక్క తిన్నింది.
ఎత్తుకోపోతాడులే, అందరం ఎవరు పోతారు మళ్ళీ. ఇక అమ్మాయి పట్టుకోలేవా
అబ్బా నేను పట్టుకోలేను.
కమ్మనాలు కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేసాం. చాలా రోజుల తర్వాత కృప మళ్ళీ చెరువులోకి వచ్చిందండి. కృప వచ్చినందుకు ఏం చేపలు పడ్డాయి అనేది వీడియోలో చూసేద్దాం.
నువ్వు నేను
చూడండి ఏం చేపలు పడ్డాయో. కృప
నువ్వు నేను
ఆగు ఆగు.
నువ్వు నేను
ఏది ఇది నేను, ఇది నువ్వా?
అంతే.
చూడండి రాక్షస చేపలండి. వీటినైతే ఇక్కడ ఒక చిన్న చిన్న బావి ఒకటి ఉందండి, అందులో అయితే వీటిని అయితే వేసేస్తాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఫిషింగ్ వీడియోస్ వస్తాయి త్వరలో, కాకుంటే ఈ ఫిషింగ్ కాదు వేరే ఫిషింగ్ ఉంటుందండి. ఆ వీడియోస్ అయితే తీసుకొస్తాము.
అంతవరకు సెలవు.
అంతవరకు సెలవు, బాయ్ bye.
Bye bye
రేపు మరొక మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
bye bye.
తీసుకోండి మీరే.
<laughs>